Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 28 ఫిబ్రవరి 2025 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు, అలాగే తిరుపతి టమాటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం టమాటా స్టాక్ తెలుసుకునే ముందు హలో ఎస్ఆర్ కిచెన్ అనే ఛానల్ ఒకటి ఉందిన, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుని అందులో వంటకాలు ఎలా చేయాలి అన్నీ దానిలో ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అనంతపురం స్టాక్ విషయానికి వస్తే ఈరోజు టోటల్ స్టాకు 15,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 15,000 boxes అనంతపురం టమోటా stock. ఇక తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ 27 కేజీల పెద్ద బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹150 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 200 నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹200 to ₹250 first quality. ఇక ఈరోజు తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే 270 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹270 Tirupati top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.